అటు టెక్కలిలో దువ్వాడ ఇంటి దగ్గర అదే టెన్షన్ కొనసాగుతోంది. ఐదు రోజులుగా ఎమ్మెల్సీ శ్రీను ఇల్లు గడప దాటి బయటికి రావడం లేదు. అటు ఇంటి బయట భార్య వాణి నిరసన కూడా అలాగే కొనసాగుతోంది. కూతురుతో కలిసి కార్ పార్కింగ్ షెడ్ లోనే ఉంటూ వాణి తన ఆందోళన కొనసాగిస్తున్నారు. రోజు రోజుకి ముదురుతోన్న వివాదంపై మళ్లీ మాట్లాడేందుకు దువ్వాడ ఇష్టపడటం లేదు. మాధురి యాక్సిడెంట్ పై ఆయన ఇంకా మౌనంగానే ఉన్నారు. మరోవైపు దువ్వాడ ఇంటి దగ్గర పోలీసుల బందోబస్తు కంటిన్యూ అవుతోంది. మా ప్రతినిధి ఖాజా లైవ్ లో అందుబాటులో ఉన్నారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి. ఖాజా, రోజు రోజుకి ఒక డైలీ సీరియల్ తలపిస్తున్న ఈ ట్విస్టులు కావచ్చు, జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఏంటి ఇవాళ ఏం జరగబోతోంది?
రెడీ.
దువ్వాడ శ్రీనివాస్ అసలు ఆయన మాట్లాడే అవకాశం కనిపిస్తోందా జరుగుతున్న పరిణామాలపై?
ఖచ్చితంగా ఈ విషయంపై ఇప్పటి వరకు అంటే గతంలో మాట్లాడినప్పటికీ ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ దీనిపై ప్రత్యేకంగా స్పందించట్లేదు. ఎందుకంటే ఈ మాధురి యాక్సిడెంట్ తర్వాత కూడా ఆయన ప్రత్యేకంగా స్పందన అనేది కనిపించలేదు. ఇంటికే పరిమితమయ్యారు, ఇంటి నుంచి బయటకు రాని పరిస్థితి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మరోవైపు అక్కడ శ్రీకాకుళం జిల్లాలో అతని దువ్వాడ శ్రీనివాస్ భార్య అక్కడ బైఠాయించి పిల్లలతో పాటు అక్కడ నిరసన తెలుపుతూ ఉన్నారు. మరోవైపు మాధురి ఎవరైతే నిన్న లక్ష్మీపురం టోల్ ప్లాజా శ్రీకాకుళం జిల్లాలో లక్ష్మీపురం టోల్ టోల్ ప్లాజా దగ్గర యాక్సిడెంట్కి గురైందో ఆమెను గత రాత్రి మెరుగైన వైద్య సదుపాయం కోసం విశాఖకు తరలించారు. ఆమె విశాఖ తీసుకొచ్చిన తర్వాత ఆర్లోవలోని హెల్త్ సిటీ అపోలో ఆసుపత్రిలో ఆమెను చేశారు. ప్రస్తుతానికి ఆమె ఆ హెల్త్ ఐసీయూలో ఆమెకు ప్రత్యేక వైద్య అధికారుల బృందం నేతృత్వంలో ఆమెకు వైద్య సేవలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఆమె బీపీ, షుగర్ అనేవి నార్మల్గా ఉన్నప్పటికీ ఆమె ఆరోగ్య పరిస్థితిపై ఇంకా పోలీ వైద్యాధికారులు ఇంకా పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ఆమె మానసిక ఆందోళనగా ఉన్నారు, కాస్త నీరసంగా ఉన్న నేపథ్యంలో అటువంటి చికిత్స ప్రస్తుతానికి కొనసాగుతుంది. ప్రస్తుతం అపోలో ఆసుపత్రిలో హెల్త్ సిటీలో ఆసుపత్రిలోనే ఆమెకు వైద్య సేవలు అనేవి కొనసాగుతున్నాయి. మరి కాసేపట్లో ఆమెకు సంబంధించిన పూర్తి స్థాయిలో వైద్య ఆరోగ్యం ఏ విధంగా ఉన్న దానిపై ఈ వైద్యాధికారులు ఒక హెల్త్ బులెటిన్ అనేది రిలీజ్ చేసే అవకాశం ఉంది. మరోవైపు అక్కడ దువ్వాడ సీను ఈ ఈమె మాధురి యాక్సిడెంట్పై ఇప్పటి వరకు స్పందించలేదు. దువ్వాడ సీను ఎప్పటికైనా ఇంటి నుంచి బయటకు వస్తారా, ఈ హాస్పిటల్కు మాధురి చికిత్స పొందుతున్న ఆసుపత్రికి ఆయన వస్తారా అనేది ఇప్పుడు సస్పెన్స్ మారింది. మొత్తం మీద ఆ వాణి వల్లే తను ఆత్మహత్య చేసుకుంటున్నానని రోడ్డుపైకి వెళ్ళి కారుతో వేరే లారీని ఢీకొట్టబోయి ఈ కారును ఢీకొట్టనని మాధురి చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇది ఆత్మహత్య లేక ప్రమాదం అన్న కోణంలో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నారు. ఎందుకంటే గతం నుంచి కూడా ఈ ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి మాధురి ప్రత్యేకంగా దివ్యల మాధురి ఎవరైతే ఉన్నారో ఆమె తాను ఆత్మహత్య చేసుకున్నా తనకు మానసికంగా వేధిస్తున్నారు, వాణి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వేధిస్తున్నారని చెప్పేసి ఆమె పలుమార్లు చెబుతూ వస్తుంది. ఇందు ఇందులో భాగంగానే నిన్న పలాస వైపు వెళ్తుండగా ఆమె ఒక్కసారిగా కారు బోల్తా కొట్టింది. ముందున్న కారును ఢీకొట్టి ఆమెకు గాయాల పాలయ్యి తలకు ఒక ఎడం వైపు భాగం, అలాగే ఆమెకు ఆయాసంతో అనారోగ్యం పాలవడంతో అస్వస్థకు గురవడంతో ఆమెకు హుటాహుటిన శ్రీకాకుళంలోని సిహెచ్సికి తరలించారు. అక్కడ అక్కడ నుంచి మెరుగైన వైద్య సదుపాయం కోసం అక్కడ నుంచి ప్రత్యేకంగా విశాఖ తరలించారు.
Right
అయితే ఈ నేపథ్యంలోనే ఆమెకు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుందా అనే కోణంలో కూడా పోలీసులు దృష్టి సారించారు. ఆమెకు ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేసేందుకు ముందుకు రావడంతో ఆమె నిరాకరించారు. అయితే బ్లడ్ టెస్ట్ నిర్వహించి దాంట్లో జీరో పాయింట్ చూపించింది. ఆ తర్వాత కూడా పోలీసులు ఆమెకు బ్లడ్ శాంపిల్స్ తీసి ఆమెకు వైద్య పరీక్షలు చేశారు.
right.
ఎందుకంటే ఆమె డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఈ ఘటన, ఈ ఇన్సిడెంట్ జరిగిందా లేక నిజంగా ఆమె ఆత్మహత్య పాల్పడిందా అనే కోణం కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద దీనిపై పోలీసులు ఒకవైపు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నారు ఈ ఈ ఇన్సిడెంట్ మీద. మరోవైపు ఈ మాధురికి ఇక్కడ అపోలో ఆసుపత్రిలో ప్రత్యేకంగా వైద్యులు సేవలు అందిస్తున్నారు.